యా rottegadu మడ్డలో rottegadu కానీ రాడేమో నీ మంత్రాలు చదివితే.
మడ్డలో rottegadu వాడు గుద్దలో rottegadu కూడా వచ్చాడు ఆగు. మడ్డలో rottegadu వాడు గుద్దలో rottegadu కూడా వచ్చాడు ఆగు.
వాని మీద చేతబడి చేపిస్తానా, వాని మీద చేతబడి చేపిస్తానా.
ఏం చేస్తావా? ఏం చేస్తావా?
ఇప్పుడు వాళ్ళే నీకు దెంగుతున్నారు నోరు మీద. యా చింతకాయలు రాలేవన్నీ ఏంది నమ్మేది నేను?
చింతకాయలు కాదు ఒటకాయలు కూడా రాలుతాయి.
ఈడు వేత వేస్ట్,
చింతకాయలు
నమ్మేది నేను
ఈడు వేత వేస్ట్, వేత వేస్ట్ వాడు వీడు.
కాదు ఒటకాయలు కూడా రాలుతాయి.
మడ్డగాళ్ళ మాదిరి చదువుతున్నావు నువ్వు. కానీ
మడ్డగాళ్ళు కూడా ఇంత బాగా చదవరు.
వీడు వేస్ట్, వీడు వేస్ట్.
మడ్డగాళ్ళు కూడా ఇంత బాగా చదవరు.
నా బుస్,
అమ్మాయిలు కూడా మడ్డ ఊరిసిపోవాలా వడటగాని కాడికి వచ్చిన వాళ్ళందరూ.
నా బుస్.
అమ్మాయిలు కూడా మడ్డ ఊరిసిపోవాలా వడటగాని కాడికి వచ్చిన వాళ్ళందరూ. నీకు rottegadu రావాలా వద్దా?
రావాల ఏంది అప్పుడే చెప్పినవే చెప్తున్నావు.
మరి మర్యాద కుటుంబం సైకుండు.
ఆ గుద్ద మూసుకునే కూర్చునేదాడ, ఆ గుద్ద మూసుకునే కూర్చునేదాడ.
మరి నేను రాణిస్తా కదా, నీకెందుకు?
నువ్వు రానియకుంటే ఏం మంత్రాలు అవి?
నీ మాట్లాడతలే సైకుండు నువ్వు. ఓం భీం rottegadu ఆవాహయమయామి ఆవాహయామి. rottegadu రావాలి రావాలి. హలో,
యా rottegadu మడ్డలో rottegadu కానీ రాడేమో నీ మంత్రాలు చదివితే.
మడ్డలో rottegadu వాడు గుద్దలో rottegadu కూడా వచ్చాడు ఆగు. మడ్డలో rottegadu వాడు గుద్దలో rottegadu కూడా వచ్చాడు ఆగు.
ఏంది నాకు గుద్దలోది చదువుతున్నావు మడ్డలో గట్ట
గుద్దలో మడ్డలో మంత్రాలే చదువుతానలే, నీకెందుకు?
మడ్డలో సామి నోగన్వి. యాడ పాప నువ్వు దెంకొని పనికిరాని వాడివి, పనికిరాని పూజారి ఉన్నట్టున్నాను నైనా స్వామి.
ఏ యాడి చంకపోయింది కూర్చో. పనికిరాని పూజారి కాదు,
ఆ
ఏకైక నెంబర్ 1 పూజారి నేను.
యాడొస్తున్నప్పుడు ఎవరు రానా, నేను ఒక్కదాన్ని వచ్చిన పలికిమాల దాన్ని నేను.
నువ్వు నీకంటే ముందు చాలా మంది వచ్చిపోయినరు, ఇప్పుడు నువ్వు వచ్చినావు కొత్తగా.
ఏం చేస్తారా ఈడ?
ఏం చేస్తున్నారు ఈడ?
దో ఈ సన్నాసి నా బట్టలు మాదిరి వాడు కానీ వీళ్ళ
నువ్వేంది బే? అసలు నువ్వు మనిషివే పశువే, మొత్తం గుద్ద అనుకుంటా.
మీ షోలోకి వచ్చేనే వాడు మా దగ్గర రాని అంటున్నాడు వాడు.
ఏం చేస్తారు ఈడ? ఏంది ఇదేని?
ఏంది ఇదంతా?
వాని మీద చేతబడి చేపిస్తానా,
ఏం చేస్తున్నావా?
ఏంది ఏంది ఇది?
వాని మీద చేతబడి చేపిస్తానా.
ఏం చేస్తున్నావా?
ఆ?
ఫస్ట్ వీళ్ళకి ఇది చేతబడి చేయండి స్వామి.
ఏం
ఫస్ట్
వీళ్ళని తెంగాల ఫస్ట్.
చేతబడి చేసేది?
వీడి దెంగండి ఫస్ట్.
అంటే వీళ్ళు
నువ్వు నైనా వీళ్ళతో తిరగబట్టి వన్ షోలోకి పోయి వీడు మడ్డగాని మాతో రావడం లేదు.
ఏంది?
అందుకే అంటావు
వీళ్ళ ఫస్ట్ వీళ్ళ లేకుండా వచ్చి వాడు మా కాడకు వస్తాడు.
ఏంది బే?
మీతో తిరగబట్టే వాడు మా దగ్గర రాని అంటున్నాడు rottegadu. ఆడపిల్లలతో షో మా youtube లోకి రాని అంటున్నాడు, మీ ఛానల్లోకి వస్తాను అంటున్నాడు వాడు. ఏం నిలిపించి పెట్టినారు ఏం కథనో మీరు.
రాని రాని ఏమి వస్తాడు
వచ్చాడు, వస్తుంది, వస్తాడు.
ఆ మా దగ్గర కానీ వచ్చాడు ఫస్ట్, మా కాడే ఉండేది వాడు.
నేను
అది మాకేం సంబంధం? మాకాడ వస్తా అంటే ఏం చేయాలా?
మాకు తెలియదు ఫస్ట్ వాళ్ళు లేకుండా చేసాము. నువ్వు మడ్డలకు వాళ్ళకి బొట్టులు పెట్టుకుంటా ఏమో నైనా స్వామి నువ్వు.
ఏంది అది బొట్టు?
ఏమో ఈడేదో చేస్తారా నాయనా నిన్ను
వీళ్ళను వశపరుస్తానా.
ఏంది బొట్టు బొట్టు
దెంగుతారా, దెంగపోయి నరుకుతారు,
ఏ
ఏ
బలి చేస్తానంటున్నారు.
యాడవాడు సపడతావు నైనా వీళ్ళకి నువ్వు.
ఎప్పుడు బొట్టు బొట్టు
నేను బలి చేసేటట్టున్నారా?
ఓం భీం ఓం భీం రొట్టె నమః, ఓం రొట్టె స్వాహ నమః.
చింతకాయలు మంత్రాలకు.
అది ఐడి పనికిరా మా కాడ.
రొట్టె
చూడు, వాళ్ళే నీకు దెంగుతున్నారు నోరు మీద. యా చింతకాయలు రాలేవన్నీ ఏంది నమ్మేది నీకు?
చింతకాయలు కాదు, ఒటకాయలు కూడా రాలుతాయి.
ఈడు వేత వేస్ట్,
నమ్మేది నీకు?
చింతకాయలు కాదు, ఒటకాయలు కూడా రాలుతాయి.
ఈడు వేత వేస్ట్. ఇక్కడికి వచ్చాడు.
ఎంత అడిగినా డబ్బులు?
ఇప్పనా 20,000 అడిగింటే 15 కన్నే.
దీనికి కూడా బేరాలు ఉన్నాయి, దీనికి కూడా బేరాలు ఉన్నాయి.
బేరాలు ఆడాల్సిందే, లేకుంటే తగ్గదిడా.
మామూలు బేరం.
అది
దీని గురించి తెలియదు నీకు ఇంకా.
ఏమో బా అందరు చెప్పింటే వచ్చిన నేను ఇడికి. పూజారి మాదిరి ఉందా వీని ఫేస్లో?
ఉన్నాయి.
ఉండదా?
ఆ లక్షణాలు కనొస్తున్నాయి.
చాలా సరే బాగానే.
ఓం భీం రొట్టె నమః.
rottegadu అడిగి వచ్చాడు, ఇడికి వచ్చాడా?
రొట్టెగాని ఫ్రెండ్స్
ఏమో బా
దీని లోపు ఉన్నాడు rottegadu.
rottegadu దాని లోపల ఉన్నాడు.
రొట్టెగాని ఓం భీం
టెంకాయలు గుచ్చి పెడతాడంట వాడు.
టెంకాయలు నువ్వు కూర్చో ముందు.
రొట్టెగాని ఫ్రెండ్స్ ఆవాహ నమః.
ఇంకా
రొట్టెగాని ఫ్రెండ్స్ వాళ్ళ గర్ల్ ఫ్రెండ్స్ అందరూ నమః.
నైనా స్వామి నువ్వు ఈ మంత్రాలు ఆపు నైనా.
ఓం స్వాహాయ నమః.
నీకు ఏం తెలుసు?
మడ్డలోవి
వీడు పెద్ద వేస్ట్ వీడు.
మడ్డలో మడ్డగాళ్ళు కూడా
మడ్డగాళ్ళ మాదిరి చదువుతున్నావు నువ్వు కానీ.
వీడు వేస్ట్, వీడు వేస్ట్.
ఇంత బాగా చదవరు. మడ్డగాళ్ళు కూడా ఇంత బాగా చదవరు.
ఏంది ఇది?
మడ్డగాళ్ళు కూడా ఇంత బాగా చదవరు.
బాగా చదువుతారు, చూసినా నేను.
ఏంది ఇది?
వచ్చిందా?
సరే చూసినావు, ఎక్కడ చూసినావు?
ఏదొస్తుందో
నేనా మా ఊర్లోనే.
మీ ఊర్లో చూసినావా? ఇక్కడ మా ఊర్లో కూడా.
చిన్న చిన్న పిల్లలు చదువుతారు ఈ మంత్రాలు, నేనే చదువుతా ఓం భీం నమః అని.
అబ్బా చదువు మరి.
ఇంక రావులే.
మరి
అంటే మీరిద్దరు ఇక్కడ కూర్చొని ఏం చేస్తున్నారా అది మాకు తెలియదు. ఏంది ఇది, ఏం చేస్తున్నారు?
నాకు ఏందో చెప్పమంటే చెప్పడంలే. వీడు పెద్ద మంత్రాలు వచ్చి మరి చదువుతున్నాడు.
సరే స్వామి ఒకసారి టెంకాయ చెప్పు,
వచ్చినప్పటి నుంచి నైనా ఓం భీం ఫట్ అంటానే అంటున్నాను, ఇంక వేరేదేం మాట రాలే ఇప్పటి నుంచి.
ఓం
టెంకాయ చెప్పు.
వచ్చినప్పటి నుంచి నైనా ఓం భీం ఫట్ అంటానే అంటున్నాను, ఇంక వేరేదేం మాట రాలే ఇప్పటి నుంచి.
ఓం
ఆ సెల్లో గూగుల్లో కొట్టి వచ్చి చూసి వస్తున్నాడు బొగ్గాడు.
నైనా ఆపు నైనా, నువ్వు rottegadu నమ్మయ్య అంటున్నాడు, వాడు రాలే నాకు గుద్ద.
ఏ ఏంద్రా నువ్వు
ఫస్ట్ వీళ్ళు లేకుండా చేయనాయనాను స్వామి, నీ కాళ్ళు ముక్కుతా.
ఒట్టా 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 అనుకుంటా, ఒట్టా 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 అనుకుంటా.
ఫస్ట్ వీళ్ళు లేకుండా చేయనాయనాను స్వామి, నీ కాళ్ళు ముక్కుతా.
ఓం హ్రీం బుష్ బుష్. ఈ మడ్డగాళ్ళు లేచిపోయిన మహా ముందు
ఆపుగా మీది.
ఏ లోడా జబార్, నువ్వేడ పూజ
ఈ మడ్డగాళ్ళు ముందు రొట్టెగాళ్ళు.
నైనా మీరు లేచిపోండి నైనా, నేనేందో చేపించుకున్నామని
ఏ వద్దు, వాళ్ళను
మేము పోతాం.
వచ్చినాము.
నువ్వు ఏంది
వశపరుతనా.
ఏడపోతావు పను లేపా, నేను
ఏంది ఈడికి వచ్చి
ఏ వద్దులే ఉండి వీళ్ళని వశపరుస్తానా నేను ఇప్పుడు
వచ్చిన.
ఈడికి వచ్చి ఏం చేస్తున్నారని?
వశపరుస్తానా.
ఏంది
ఏంది
వీళ్ళుంటే
వసపరిచేది?
ముగ్గులు ఏంది, మీరేంది?
వరుసపత్తేది కాదు, వాడు కానీ రాడు వీళ్ళుంటే.
మడ్డ వీళ్ళు పోవాలా, నీకెందుకు?
ఆ లేపు వీళ్ళని నుంచి
మేము
రొట్టెగాని కాడ వీళ్ళు ఉంటారు.
నా మడ్డగాడ లేపుతాను నువ్వు కానీ పా.
మొత్తం మీరే దెంగండి ఇంచి, దెంగండి మీరే ఇంచి.
ఓం రొట్టె నమః.
మీరు దెంగేయండి,
ఓం భీం బుష్ నమః.
మేము దెంగుతాం, దెంగండి మీరే.
నేను కాదు వచ్చినది, మీరు
వీడు పెద్ద
రొట్టెగాని
వచ్చే, మీరు దెంగేయండి ఫస్ట్.
వేషాడు, నా కొడుకు, లంజా నా కొడుకు, బేవర్స్ నా కొడుకు.
కాడ నుంచి వీళ్ళందరూ దెంకొని పోయి మడ్డ గురిచిపోయిన వాళ్ళు ఒక్కొక్కడు. ఓం భీం బుష్.
ఏం?
నా బుష్,
అమ్మాయిలు కూడా మడ్డ గురిచిపోవాలా వడటగాని కాడికి వచ్చిన వాళ్ళందరూ.
నా బుష్.
అమ్మాయిలు కూడా మడ్డ గురిచిపోవాలా వడటగాని కాడికి వచ్చిన వాళ్ళందరూ.
పనైనా నన్ను కానీ మడ్డ గుడిచిపోమంటావా ఏం కథ?
నువ్వు కాదు.